మీరు ఈ మధ్య అరుణాచలం వెళ్తున్నారా? అయితే ఇది మీ ఇంటికి తెచ్చుకోవడం అస్సలు మిస్ అవ్వకండి. అదేంటో నేను మీకు చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మన అందరికీ తెలుసు కార్తీక మాసంలో మహాదీపం వెలిగించారు అని. అయితే ఇప్పుడు దీపమై ప్రసాదం సేల్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా ఎక్కడ అంటే తిరువంజన గోపురం అంటే దక్షిణ గోపురం దగ్గర దీపమై ప్రసాదం, విభూది, కుంకుమ ఉన్న ప్యాకెట్ ని తీసుకోవచ్చు. ఒక్క ప్యాకెట్ కాస్ట్ వచ్చి టెన్ రూపీస్. ఒక్కొక్కరికి ఫైవ్ ప్యాకెట్స్ మాత్రమే ఇస్తారు. దీపమై ప్రసాదం తీసుకోవాలి అంటే మనం స్వయంగా మాత్రమే వెళ్ళి తీసుకోవాలి. ఆన్లైన్ లో పంపించడం లాంటివి లేదు. టైమింగ్స్ వచ్చేసి morning nine A M to eleven A M and evening four P M to six P M వరకు ఓపెన్ గా ఉంటుంది. ఆ టైంలో కలెక్ట్ చేసుకోవాలి. ఈ దీపంకి ఎందుకంత విశిష్టత అంటే హరుం హర ఓం నమ శివాయ అంటూ కొన్ని లక్షల మంది ఆ దీపం చుట్టూ పదకొండు రోజులు పాటు ప్రదక్షిణ చేసి ఆ పవర్ అండ్ ఆ అరుణాచలేశ్వరి అనుగ్రహం ఒక రక్షలాగా మనం ఆ దీపమైన ధరించినప్పుడు మనకి కూడా రక్షలాగా పనిచేస్తుంది. హే మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఇది ఎప్పటి వరకు ఇస్తారు అనే కదా అందరి డౌట్. ఇది టూ మంత్స్ వరకు ఇస్తారు అంట. సో లేట్ చేయకుండా ఈ ఇన్ఫర్మేషన్ కి అవసరం అనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేయండి.